ఒక చిన్న మాట చెప్తాను. దావీదు యెషయి కొడుకే, అన్నలు కూడా యెషయి సంతానమేగా. ఈ దావీదు కళ్ళు ఉన్నట్టే వాళ్ళకు కూడా కళ్ళు ఉండి ఉండాలి. దాదాపు ఆహార్యాలు, ముఖం పోలిక దాదాపు కొద్దో గొప్ప కలవవా? మన్నాయి నేను ఉన్నాము, మావాడు నేను నిలబడితే కొద్ది గొప్ప కొన్ని పోలికలు కలుస్తాయి. అస్సలేం కలవకుండా ఉంటాయా? ఖచ్చితంగా ఆ బాడీలో ఏదో ఒకటి కలుస్తూనే ఉంటుంది. అట్లాగా అంతమంది అన్నదమ్ముల్లో కనీసం పోలికలు కలవవా? కాబట్టి అందరే ఆ మిగిలిన అన్నదమ్ముల్లాగానే దావీదు కళ్ళు కూడా ఉన్నాయి. కానీ అయితే ఇక్కడ దేవుడు దావీదు కళ్ళని స్పెషల్గా చూపించాడు. ఏంటి అంటే, ఇతడేమో నన్ను చూచేవాడు, వీరేమో లోకాన్ని చూచేవారు. లోకాన్ని చూసే కళ్ళు ఎంత చక్రాల లాంటి కళ్ళైనా దేవునికి అవి అందమైన కళ్ళు కాదు. దేవుణ్ణి చూసే కళ్ళు చైనా కళ్ళైనా సరే, చైనా కళ్ళు అంటే తెలుసా మీకు? చీమ కళ్ళు, చీమ కళ్ళు. అవి దేవుని చూసే కళ్ళు అయితే చైనా కళ్ళు అయినా సరే దేవునికి ఇంపైనవి. దేవుని చూచిన కళ్ళైతే చిన్న కళ్ళైనా చీమ కళ్ళైనా దేవునికి అవి ఇష్టమైన కళ్ళు. దావీదు నేత్రములు చక్కనివని సమూయేలు చూచి. దేవుడు పై రూపమును లక్ష్య పెట్టడు, నరుల హృదయాంతర్యమును లక్ష్య పెడతాడు అన్న మాట గుర్తుంది కదా. హృదయాన్ని లక్ష్య పెట్టుట, హృదయాన్ని చూచుటయే రహస్యమందు చూచుట. రహస్యమందు చూచుట అంటే ఏంటి? ఒరిజినల్గా మాట్లాడుకుందాం. మనకు రెండు ప్రపంచాలు ఉంటాయా ఉండవా? అబద్ధాలు ఆడకుండా చెప్పండి. ఏం అవసరంలా. మీ భార్య భర్త మీ ఫ్యామిలీ ఇంట్లో మీరు మాత్రమే ఉన్నప్పుడు మీ డైలాగ్ డెలివరీ ఎట్లుంటుంది? ఎట్లుంటుంది? సడన్గా నేను ఎంటర్ అయ్యాను అనుకో, ఒక్క దెబ్బలో అందరూ పరిశుద్ధాత్మ పూర్ణులైపోయి పరిశుద్ధ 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 ప్రభువా అన్నట్టుగా, అమ్మ బాబోయ్ ఎంత పరిశుద్ధులురా వీళ్ళ మాటలు, వీళ్ళు వీళ్ళ చర్యలు. పిల్లవాడు గొడవ చేస్తే నేను లేననుకో, రే సచ్చిన నీ ధ్యానం చెయ్య, నీ బొందగట్ట సావరా అంటారు. పొరపాటున నేను ఉన్నప్పుడు, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు వాడు గొడవ చేశాడు అనుకో, అయ్యా అబ్బాయి అట్లా చెయ్యకురా, అట్లా చెయ్యకు నాన్న, ఆడు కొంచెం కొంటి చేష్టలు చేస్తుంటాడు అన్న అని నాకెళ్ళి చూసి నేను అటు తిరిగి మాట్లాడతాను, వీడికి వెళ్ళి అవునా ఇటు సైకిల్ మళ్ళీ నేను చూడరా, అదే నాన్నయ్య అనరా, రెండు రెండు నా ముందేమో అని అబ్బాయి ఊరుకోరా. అది నేను వెళ్ళినాక తలుపులేసి పట్టుకొని రెండు వచ్చి దున్న మొహమాడా పందిలాగా ఏందిరా పంది కాదా? మరి ఇది ద్విపాత్రాభినయమా కాదా? నేనున్నప్పుడేమో అబ్బాయి ఊరుకోరా, నేను పోయినాక అది. ఇట్లా చాలామంది ఉంటారు కాబట్టి డౌట్ లేదు మనకి. రెండు, ఒకటేమో బయట కనపడేది, ఒకటేమో రహస్యంలో కలిగి ఉండేది. అయితే ఇక్కడ దేవుడు ఏది చూస్తున్నాడని చెప్తున్నాడు అంటే, రహస్యంలో నువ్వు ఏమనుకుంటున్నావు, బయటికి ఏమంటున్నావో కాదు, నీ అంతరంగంలో ఏమనుకుంటున్నావో చూచి దానికి జవాబిచ్చే దేవుడో మన దేవుడు. కాబట్టి అది జాగ్రత్త చేసుకోవాలి. ఇంటా బయట యేసునాథునికే, ఇంటా బయట యేసునాథునికే కంటి పాపనై ఆనందించాలని, కంటి పాపనై ఉండిపోవాలని ఇదే నా కోరిక. నవజీవన రాగమాలిక ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక. ఎక్కడెక్కడ? ఇంట బయట. ఇంట్లో ఒక యాక్షను, బయట ఒక యాక్షను అల్లా. ఇంట బయట యేసునాథునికే, ఇంట బయట
యేసునాథునికై
కంటి పాపనై ఉండిపోవాలని, కంటి పాపనై ఉండిపోవాలని ఇదే నా కోరిక. నవజీవన రాగమాలిక ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక. ఏం చేద్దాం, ఎంత చెప్పినా మనం ఆ విషయంలో మాత్రం కొంచెం బ్యాలెన్స్ కావడం కష్టమే. కాబట్టి చెప్తున్నాను, రహస్యమందు చూచే దేవుడు మన దేవుడు గనుక ప్రార్థన చేసినా, ఆరాధన చేసినా, పాట పాడినా, వాక్యం అందించిన జనులేమనుకొనుచున్నారో అని వారి విషయమై చింత కలిగి ఉండవద్దు. ఇందును గూర్చి నా దేవుడేమనుకొనుచున్నాడు అన్న విషయం చింత కలిగి ఉంటే అది చూసి మార్కులేస్తాడు యేసయ్య.
హల్లెలూయా. ఓకేనా? కాబట్టి ఇక్కడ కూడా ఎక్కువ తారుమారు అయిపోతుంది వాక్యం. ఎక్కువ శాతం ప్రభు ప్రజల మెప్పు కొరకే తిప్పలన్నీ. ఇలా నేను ప్రచారం చేయటం వల్ల, ఇలా మాట్లాడటం వల్ల దీన్ని బట్టి ప్రజలలో మెప్పు కలుగుతుంది అనే అభిప్రాయం అంతర్యంలో పెట్టుకొని దాన్ని బయటకు రానియకుండా, బయటికి ఇదంతా దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు అంటూ మనుషుడు తన మహిమను వెతుకుతున్నటువంటి పరిస్థితి. మన పరిచర్యను బట్టి కానీ, మన సస్య సమృద్ధిని బట్టి కానీ, ఆత్మల సమృద్ధిని బట్టి కానీ, ధన సమృద్ధిని బట్టి కానీ, మరి దేనిని బట్టి కూడా మనము అతిశయింప తగదు అంటుంది వాక్యం. ఒక్కసారి కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 31వ వచనము.
అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలనని.
దేని యందు? ప్రభువునందు అతిశయించాలి. పెద్ద మందిరం, పొరపాటును కూడా మందిరాలను బట్టే కాదు, మన టాలెంట్ను బట్టి, వరాన్ని బట్టి, మనకున్న ధనాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, సంపదను బట్టి, అగ్ర కులాన్ని బట్టి. కొంతమంది ఆ కులం చెప్పడానికి ఏం ఎగబడతారో, అదేంటంటే సాక్ష్యం కోసం సార్, నేను ఫలానా ఆసులో నుంచి రక్షించబడ్డానంటే, ఆహా నువ్వు ఆ ఆసులోంచి రక్షించబడ్డావని ఆసులందరూ అందులోకి వస్తారని తమరి బొంద. తమరి ఆసును చూసి ఎవరు రారు, యేసు దర్శిస్తే వస్తారు. దేవునికి స్తోత్రం కలుగును. అరే రే, దాన్ని చూపించడానికి ఎంత తపన పడతారు అంటే ఇందులో కూడా ఒక ముసుగుంది. అందుకే చెప్తున్నా, తమ అగ్రకులాన్ని వ్యక్తపరిచినప్పుడు క్రైస్తవ్యంలో కూడా మార్మికంగా చెప్పుకుంటున్నారు మేము ఫలానా అన్నప్పుడు దాన్ని బట్టి క్రైస్తవులు కూడా భయపడతారు, గౌరవిస్తారు. అమ్మో ఫలానా క్యాస్ట్లో నుంచి రక్షించబడ్డారంట, అమ్మో అంత పెద్ద కులంలోంచి వచ్చారే అని స్పెషల్ కుర్చీ వేస్తారు. అది ఏడుపు కొంతమందిది, అందరిది కాదు, కొంతమందిది. ఇది కూడా రహస్యమందు చూచుచున్నవాడు చూస్తున్నాడు. నువ్వు ఎందుకోసం దాన్ని వాడుతున్నావు ఆ తోకని? ఖచ్చితంగా ఆయన కనిపెడతాడు. నీ తోక తగిలించినందువల్ల తోక చూసేవాడు మారడు. నువ్వు నీ పేరు చివరన పెట్టిన తోకను చూసి ఇతరులు మారే అవకాశం ఉంటే శుభ్రంగా ఆ తోక నామాన్నే ప్రచారం చేస్తే పోయిద్ది. యేసునామం ఎందుకు? మనకున్న వాటిని చూపించుకోవటం అనేది ఒక శోధన. పాండిత్యం ప్రదర్శించాలి అనేది ఒక శోధన. టాలెంట్ ఎక్స్పోజ్ చేయాలి అనేది ఒక శోధన. మనం కలిగి పొందిన దాన్ని ప్రజలకు చూపించి అమ్మ బాబోయ్ అని ప్రజలంటే ఏమనుకున్నావు మరి అనాలనేది ఒక శోధన.
ఇవన్నీ శోధనలే. వీటన్నిటినీ అధిగమించి దేవుని వైపు చూడాలి. అన్నా ఏందన్నా ఇంత చేసావు ఏందన్నా అంటే, ఏంది నాయనా నేను చేసింది, నీ బొంద నా బొంద, ఆ చేసిందంతా ఆయన నాయన.